Varanasi సాహితీ వారధివారు 2024వ సంవత్సరం దీపావళి పండుగ సందర్భంగా ఆన్లైన్ విధానంలో నిర్వహించిన తృతీయ వార్షిక ఏకపత్ర కథల పోటీలో 5వ ప్రోత్సాహక బహుమతి పొందిన కథ. కథ పేరు నాన్న పొలం. రచయిత్రి తన్నీరు శశికళ. ఇక కథలోకి వెళదామా? ఇదిగో పొలం అమ్ముతున్న సంగతి మీ అమ్మకి చెప్పి త్వరగా తిరిగి వచ్చేయండి. వీడిని తీసుకెళ్ళండి, త్వరగా పని అయిపోతుంది. 5 ఏళ్ల చిన్నుగాడు అమ్మకి టాటా చెప్పి నాన్న బండి ఎక్కాడు. మా బంగారు కొండ. గాల్లోనే చేతులు చుట్టి దిష్టి తీసి మెటికలు విరిచింది విజయ. 10 నిమిషాల్లో తల్లి ఇంటి ముందు ఉన్నాడు వరుణ్. కూలిపోతున్న పెంకు పంచకు ఆపుగా పెట్టిన వెదురుకర్రల పక్కన అరుగు మీద కూర్చున్నాడు. ఎవరూ? లోపల నుండి వచ్చింది లతమ్మ బయటికి. నువ్వేనా వరుణ్? ముందు చెప్పు ఉంటే నీకోసం భోజనం ఏర్పాట్లు చేసి ఉండేదాన్ని. ఉండు, ఏదో ఒకటి చేస్తాను. పరుగున వెళ్ళి దూరాన వస్తున్న సూర్యానికి ఏదో చెప్పింది. ఇప్పుడేమీ వద్దులేమ్మా, 10 నిమిషాల్లో అత్తగారింట్లో ఉంటాను. విజయ నాకోసం ఎదురుచూస్తూ ఉంటుంది చెప్పాడు. తెల్లగా ముద్దుగా ఉన్న చిన్నుగాడి బుగ్గలు పుణికింది. నువ్వే గుర్తుకు వస్తున్నావురా, ఇదిగో ఇలాగే నల్లటి కళ్లతో నవ్వేవాడివి. ముద్దు పెట్టుకుంది. బొగ్గరుద్దుకున్నాడు వాడు. బాల్యం గుర్తుకు వచ్చింది వరుణ్కి. ఏదో నీ పట్టుదల మీద ఉద్యోగానికి పంపానుగాని ఒక్కగానొక్క కొడుకువి, అంత దూరం పంపుతానా? అయినా పాపం చాలా పని ఎక్కువగా ఉందేమో, ఫోన్ కూడా చేయడం లేదు. సూర్యాన్ని రోజూ అడుగుతాను, నీ నుండి ఫోన్ వచ్చిందా అని. ఇన్నాళ్లకు నన్ను చూడ్డానికి వచ్చేశావు, ఇంతకన్నా ఈ ముసలితల్లికి ఏం కావాలి? ఊరుతున్న కళ్ళు కొంగుతో తుడుచుకుంటూ మంచినీళ్లందించింది. చల్లటి కుండలో నీళ్లు అమ్మ ప్రేమలాగా హాయిగా లోపలికి వెళ్ళాయి. ఎలా ఉన్నావమ్మా? ఏమీ ఇబ్బంది లేదు కదా? లోపల నుండి ప్రేమ పొంగుతుంటే అడిగాడు. నాకేమిరా, మీ నాన్న ఇచ్చిన పొలమే నన్ను నాన్నలాగా ఆదుకుంటుంది. సూర్యమే కౌలుకు తీసుకుని బియ్యం కూరగాయలు పండించి కొన్ని ఇస్తాడు. వాళ్ళింట్లో 2 బర్రెలున్నాయి, పాలు కొన్ని తెస్తాడు. ఇంతకంటే నాకేం కావాలి? నిన్ను చూడాలి అనే బెంగ తప్ప. అవును, నీకు నాన్న వేసిన మామిడి చెట్లు అంటే ఇష్టం కదా, పైకెక్కి కాయలు కోసేవాడివి అంది. పైకెక్కితే పడరా? చిన్ను అడిగాడు. నేను పడకుండా చిటారు కొమ్మకు ఎక్కుతాను తెలుసా? <laughs> రా ఇక పోదాం మరి అన్నాడు వరుణ్. వచ్చిన పని ఎలా అడగాలో తెలియడం లేదు. ఒక్క చిన్న కోరిక నాన్న, ఉండు అంది లతమ్మ. ఏమి కోరుతుందో, మళ్ళీ విజయ్తో తంట అనుకుంటూ అడుగమ్మా అన్నాడు. లతమ్మ లోపలికి వెళ్ళి అన్నం పళ్ళెంతో వచ్చింది. వేడి అన్నంలో కొత్త ఆవకాయ నెయ్యి వేసి కలుపుతూ వచ్చింది. ఒక్క ముద్ద తినునాయనా, మన మామిడి చెట్టు కాయలు తల్లికి బిడ్డకు అన్నం తినిపించడం కన్నా కోరిక ఏముంటుంది చెప్పు. ముద్దలు చేసి నోట్లో పెట్టింది. నాకు అడిగాడు చిన్నుగాడు. నీకు లేకుండానా? చేతికి ఉన్న గుజ్జు బొటనవేలితో తీసి గోరుముద్ద పెట్టింది. అబ్బా అన్నాడు కారానికి. ఇది తిను. పేరిన్నెయ్యి ముద్ద కొంచెం తినిపించింది. భలే ఉంది, నిన్నేమని పిలవాలి అడిగాడు కళ్ళు తుడుచుకుంటూ. నానమ్మ అనరా కళ్ళు తుడుచుకుంటూ అన్నాడు వరుణ్. ఏమి నాయనా ఘాటుగా ఉందా? నువ్వు కొంచెం నెయ్యి తిను. ఇదిగో ఇప్పుడే బెల్లం జున్ను తెస్తాడు, తిందురుగాని అంది లతమ్మ. ఏమని చెప్పాలి, అవి కారం కన్నీళ్లు కావు, మమకారం పొంగు అని. అమ్మ మాటలకు ఊకొడుతూ మొత్తం అన్నం తినేశాడు. బెల్లం జున్ను మిరియాలు వేసి కమ్మగా ఉంది. ఇక బయలుదేరతానమ్మా అన్నాడు. చాలు నాయనా, నా బిడ్డకు నా చేతితో అన్నం పెట్టుకున్నాను, ఇంతకంటే ఏం కావాలి? ఎప్పుడైనా ఫోన్ చేయనాయనా చాలు అంది లతమ్మ. బయలుదేరుతుంటే పెద్ద డబ్బా నిండా ఊరగాయ, ఒకదానిలో కోడలికి జున్ను పెట్టింది. వరుణ్ బయలుదేరాడు. చిన్నూ, ఆకలి వేస్తోందా? పరుగున బండి దగ్గరికి వచ్చి ఎత్తుకుంది విజయ. గబగబా అన్నం కలిపి పట్టుకొచ్చింది. వద్దు అని తల అడ్డంగా ఊపాడువాడు. ఏం తిన్నావురా? ఒక్క ముద్ద తినరా, ఎంతసేపయింది? ఉదయం తిన్నావు ప్రేమగా దగ్గరికి తీసుకుంటూ అడిగింది విజయ. నానమ్మ పెట్టింది అన్నాడు. ఓహో, నా కొడుకును నాకు దూరం చేయాలని అనుకుంటుందా? పొలం అమ్మే సంగతి చెప్పారా? అడిగింది విజయ. నీ కొడుకును కాదు, ఆమె కొడుకునే నువ్వు దూరం చేశావు. నేను లేని లోటు పొలం తీరుస్తూ కడుపు నింపుతుంది. అమ్మ ఉన్నంతవరకు పొలం అమ్మేది లేదు చెప్పాడు వరుణ్. ఏమి మందు పెట్టింది మీకు? ఏదో అనబోయిన విజయను ఆపు అరిచాడు వరుణ్. నీ బిడ్డ దూరం అయితే నువ్వు ఉండగలవా? నీ బిడ్డకు నీ మీద ప్రేమ ఎంత ఉందో నాకు మా అమ్మ మీద ప్రేమ అంతే. ఇంకేమీ మాట్లాడవద్దు అన్నాడు వరుణ్. నిజాన్ని గ్రహించి మౌనంగా ఉండిపోయింది విజయ.
సా ని సా ప మ సా ని సా మ గ సా ని సా మ గ ప ని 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 సా.